ఏ పెద్ద మనిషి ఇల్లు? ఇల్లు వచ్చిందా? ఎంత వచ్చింది? సంతోషంగా ఉన్నావా? ఇల్లు ఇచ్చిన సంతోషంగా ఉన్నావా? ఇంతకుముందు ఇచ్చిరా ఇల్లు ఎవడన్నా? మళ్ళీ మేమే ఇచ్చినాం కదా.
రాజశేఖర రెడ్డి సార్ ఇచ్చిండు.
బాగా జ్ఞాపకం పెట్టుకున్నావు.
మళ్ళీ.
మళ్ళీ ఎప్పుడు ఇచ్చినావు? 1,00,000 రూపాయలు పడ్డాయి.
పడ్డాయి.
బిల్లు వచ్చిందంట అమ్మా, ఎండి గారిది.
ఫస్ట్ వచ్చింది, మేమే మర్చిపోయినాం.
Very good. ఇంకా మనం గృహప్రవేశానికి నువ్వు స్పీడప్ చేయాలా?
చేయాలి.
తొందరగా పెద్ద తొందరగా కట్టుకో, సరేనా? తొందరగా పట్టుకొని ఇల్లు ఓపెనింగ్ పిలుస్తావు కదా, ఇంట్లో పోయినప్పుడు పిలుస్తావా పిలువా?
ఎందుకు పిలవం సార్, నువ్వు రాని అది అవుతుందా?
అదే రైట్, మంచిగా కట్టుకో.
ఇల్లు ఇచ్చిండు, బిల్లు పడ్డది, ఇల్లు కట్టుకుంటున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మాకు ఇల్లు వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే ఇల్లు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇల్లు వచ్చింది. మాకు ఎమ్మెల్యే సార్ ఇప్పించిండు. మళ్ళీ ఇల్లు ఓపెన్ అయినాక బాలనాగ్ సారు వస్తామన్నాడు, మాకు ఓపెన్ చేసి పోతామన్నాడు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు బాలనాయక్ గారి సార్కు, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటాం.